కూడా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలేనంట. ఇవి కూడా రెగ్యులర్ చేసిన వీళ్ళు లక్ష ఎనభై నాలుగు వేల ఉద్యోగాలని వీళ్ళు ఏదైతే అంటున్నారో ఈ లక్ష నాలుగు ఉద్యోగ నాలుగు వేల ఉద్యోగాలలో ఏమున్నాయో తెలుసా? ఇక్కడ లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు గ్రామ సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలు. అంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ సైన్యంగా తయారు చేసుకున్న వాళ్ళకే లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. ముందు చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, అవన్నీ భర్తీ చేస్తామని చెప్పిన వాళ్ళు ప్రభుత్వ శాఖల్లో ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామన్న వాళ్ళు అవేవీ చేయకుండా లక్ష ఇరవై ఒక్క వేల ఉద్యోగాలను గ్రామ సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలను భర్తీ చేసి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. అంతేకాదు, దీంట్లో ఉన్నది ఇంకొక యాభై ఒక్క వేల ఉద్యోగాలు ఆర్టీసీని విలీనం చేసుకుంటే వాళ్లకు పర్మనెంట్ అయిన ఉద్యోగాలు అవి. ఆ రోజు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీలలో ఇవేవీ లేవు. అంటే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఆ రోజు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు కూడా ఖాళీగానే ఉన్నాయి. ఏపీపీఎస్సీ ద్వారా వీళ్ళు భర్తీ చేసింది ఏమీ లేదు. తీరా అన్ని లెక్కలు చూస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు వీళ్ళు భర్తీ చేయాల్సి ఉండగా ప్రభుత్వ శాఖల్లో వీళ్ళు చేసింది ఎంతరా అంటే రెండు వేల ఐదు వందల యాభై ఏడు ఉద్యోగాలు మాత్రమే. సిగ్గుండాలి కదా. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏపీపీఎస్సీ ద్వారా మీరు ప్రభుత్వ శాఖల్లో భర్తీ చేస్తామని చెప్పి మీ సైన్యాన్ని తయారు చేసుకోవడానికి లక్ష ఇరవై వేల ఉద్యోగాలు, ఆర్టీసీని విలీనం చేసుకుని యాభై ఒక్క వేల ఉద్యోగాలు, అలా తీసుకున్న లక్ష ఎనభై ఐదు వేల ఉద్యోగాలు మీరు భర్తీ చేస్తే అవి కాదు అనుకుంటూ అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ అన్ని కలుపుకొని మీరు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చుకుంటున్నామని డబ్బా కొట్టుకోవడానికి కొంచెమన్నా సిగ్గుండాలి కదా అని అడుగుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ఎలా పరిపాలన చేశాడు? రాజశేఖర రెడ్డి గారు యాభై వేల ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారము రాజశేఖర రెడ్డి గారు మాట నిలబెట్టుకొని యాభై రెండు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి, యాభై రెండు వేలతో మెగా డిఎస్సి ఇచ్చిన నాయకుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. అది వైఎస్ఆర్ మార్కు. మరి జగనన్న గారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్తూనే రెండు లక్షల ఉద్యోగ ముప్పై వేల ఉద్యోగాలను మర్చిపోయి ఇరవై మూడు వేల ఉద్యోగాలు మెగా డిఎస్సి వేస్తానని చెప్పి ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి, ఇరవై మూడు వేలతో చెప్పి కూడా చెప్పి తన నోటితో తను ఒప్పుకొని ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మార్కు.
దీనికి దానికి ఎంత తేడా ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది? అసలు రాజశేఖర రెడ్డి గారి మార్కు ఈ మెగా డిఎస్సి అయితే జగన్మోహన్ రెడ్డి గారి మార్కు దగా డిఎస్సి. ఇది వాస్తవం అవునో కాదో వైసీపీ నాయకులే చెప్పాలి. అసలు అసలు ఇరవై మూడు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి అని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు అప్పుడే ఉన్నాయి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి మీరు ఏడు వేల ఎందుకు వేస్తున్నారు, సిగ్గులేదా అని మీరు అన్నాడు. అన్నాక ఈ రోజు మీరు ఆరు వేలతో ఆరు వేలతో దగా డిఎస్సి వేస్తున్నారు అంటే చంద్రబాబు గారే మేలు కదా మీకంటే. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పుడు ఆయన ఏడు వేల తొమ్మిది వందల ఉద్యోగాలు భర్తీ చేశాడు. ఇరవై మూడు వేల ఉద్యోగాలకు పైగా ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మీరిస్తున్నదన్నీ ఆరు వేల ఒక్క వంద. మరి మీరు చంద్రబాబు కంటే ఘోరం కదా అని మీరు మిమ్మల్ని మీరే నిరూపించుకుంటున్నట్టే కదా. ఎన్ని మాటలు చెప్పారు, మాట తప్పము మడమ తిప్పము అన్న వాళ్ళు ఈ రోజు మాటను మడత పెట్టారు. నీటి మీద మాటలైపోయాయి మీ నీటి మీద రాతలైపోయాయి మీ మాటలన్నీ. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాల్సిన పని ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్ని మాటలు చెప్తున్నారు కదా, నవరత్నాలు అంటున్నారు, జాతి రత్నాలు అంటున్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సకల శాఖ మంత్రులు అందరూ కూడా. మరి ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. మరి మీరు ఎన్ని భర్తీ చేశారు? వైట్ పేపర్ స్టేట్మెంట్ విడుదల చేయండి. ఆ రోజు మీరు ముఖ్యమంత్రి అయ్యే రోజున రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించి మీరు ఎన్ని భర్తీ చేశారో వైట్ పేపర్ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని మీరు చెప్తే మెగా డిఎస్సి వేస్తామని మీరు చెప్పిన వాళ్ళు ఈ రోజు ఆరు వేల ఎందుకు వేశారో ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు, యువతకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అవేవి చేయకుండా ఊరికే విమర్శించడమే పనిగా పెట్టుకుని, జర్నలిస్టులను కొట్టడమే పనిగా పెట్టుకుని, ప్రతిపక్షాలను ఆందోళన కూడా చేయకుండా మీరు ఇంతగా నియంత్రిస్తున్నారంటే మీరు భయపడుతున్నారు అన్న అన్న వాస్తవం మీ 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 చేష్టలలో స్పష్టంగా కనిపిస్తుంది.